అంటే ఒకవేళ నువ్వు నీ పిల్లల కొరకు భయపడుతున్నావేమో, నీ పిల్లల కొరకు ఆందోళన చెందుతున్నావేమో, ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఇస్తున్నాడు వాగ్దానము. నీ పిల్లలను, నీ పిల్లలు అనుకుంటున్నావు కదా, నీ పిల్లల కంటే ముందు వారు నా పిల్లలు. హల్లెలూయా. కొన్నిసార్లు మనం అనుకుంటాం నా పిల్లలు నా పిల్లలు అని. నీ పిల్లలు కరెక్టేనమ్మా, నువ్వు కన్నావు కాబట్టి నీ పిల్లలు కరెక్టే. అయితే నీ పిల్లల కంటే ముందు వారు దేవుని పిల్లలు, they are God's children. ఎందుకంటే ఆయన కదా వారిని చేసింది. నీ పిల్లలు దేవుని పిల్లలు, నీ పిల్లలను కాపాడే బాధ్యత దేవుడు తీసుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు నేను చేయాల్సింది ఏంటంటే ఆ బిడ్డలను దేవుని చేతికి అప్పగించడం. నా చేతిలో ఉన్నారు నా పిల్లలు, నా పిల్లల్ని కాపాడేది నేనే అని అనుకుంటున్నావు, కానీ దేవుని చేతికి అప్పచెప్పి, అయ్యా ఈ పిల్లలను నువ్వు కాపాడు, ఈ బిడ్డలను నువ్వు భద్రపరచు, ఏ వ్యాధి ఏ అనారోగ్యం కా రాకుండా నువ్వు నీ కనుసన్నల్లో ఉంచు ప్రభువా, కావలసిన మంచి ఆరోగ్యాన్ని దయచేయని దేవుని చేతిలో మన బిడ్డలను పెట్టగలిగితే దేవుడిస్తున్నాడు ఈ వాగ్దానము, నీ పిల్లలను నేనే రక్షించెదను. ఇరవై ఆరో వచనం, యెహోవానైన నేనే నీ రక్షకుడననియు, యాకోబు బలవంతుడు నీ విమోచకుడనియు మనుష్యులందరూ ఎరుగునట్లు నిన్ను బాధించు వారికి తమ స్వమాంసమును తినిపించుదును. నిన్నెవరు బాధిస్తున్నారో వారి పక్షంగా నేను తీసుకుంటా రివెంజ్. నీకు విరోధంగా నీ నీతో యుద్ధం చేసే వారితో నేను యుద్ధం చేస్తాను, నీ పక్షంగా నిన్ను విమోచించడానికి నేను ఉన్నానని నీ చుట్టూ ఉన్న వారు ఎరుగునట్లుగా నీ జీవితంలో కార్యం చేస్తాను. హల్లెలూయా. రహస్య జీవితంలో దేవుని సన్నిధిలో నువ్వు చేస్తున్న మోకాళ్ల ప్రార్థన, నీవు చేస్తున్న కన్నీటి ప్రార్థన, రాత్రి జాముల్లో మోకరించి నీ కుటుంబం కొరకు నీ బిడ్డల కొరకు నువ్వు కారుస్తున్న కన్నీరు మనుషులందరూ చూసే విధంగా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేయడానికి దోహదపడుతుంది. హల్లెలూయా. Your private spiritual life actually reflects in your public life. నీ రహస్య జీవితంలో దేవునితో నీ సంబంధం ఎలా ఉందో, దేవునితో నీ నడవడిక ఎలా ఉందో, దేవునికి నువ్వు ఎంత సాన్నిహిత్యంగా ఉంటున్నావో, పరిశుద్ధమైన జీవితాన్ని ప్రేమిస్తూ దేవుని కొరకు ఎలా బ్రతుకుతున్నావో దాని యొక్క రిఫ్లెక్షన్ ఖచ్చితంగా నీ యొక్క బాహ్య జీవితంలో, నీ సంఘ జీవితంలో మనుషులు చూసినట్లు చూచినట్లుగా, గుర్తించినట్లుగా అది ప్రతిబింబిస్తూ ఉంటుంది అని గుర్తించు. Never underestimate the power of prayer. ప్రార్థన యొక్క శక్తిని ఏనాడు తక్కువ అంచనా వేయొద్దు. నీవు చేసే ప్రార్థన, నీవు దేవుని సన్నిధిలో కలిగి ఉన్న విశ్వాసము, ఒక యుద్ధ భూమిలో నీవు ఉన్నప్పుడు, ఒక యుద్ధ రంగంలో ఉన్నప్పుడు బలాఢ్యుల చేతిలో పట్టబడ్డాను అని నీకు అనిపిస్తున్నట్లయితే అడుగు, ప్రభువా నువ్వు బలవంతుడు అయిన దేవుడువయ్యా, నా శత్రువు నాకంటే ఎంత బలమైనదన్న అయిండొచ్చు, కానీ అందరికంటే బలవంతుడో నీవున్నావు, అన్నిటికంటే పైగా నీవున్నావు, అన్ని పరిస్థితులు నీ ఆధీనంలో స్వాధీనంలో ఉన్నాయి, నాకు సహాయం చేయి అని దేవుణ్ణి నీవు అడగగలిగితే నిన్ను విడిపించటం, నిన్ను తప్పించటం మాత్రమే కాదు, నేను నీ పిల్లలను కాపాడుతాను, నేను నీ పిల్లలను రక్షిస్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని వాగ్దానము మన కుటుంబాల్లో క్లెయిమ్ చేద్దాం. దేవుని వాగ్దానాలు మన వ్యక్తిగత జీవితాల్లో, మన కుటుంబాల్లో నెరవేరును. వాగ్దానం ఏంటంటే, బలాఢ్యుల చేతిలో చెరపట్టబడిన వారు సైతము విడిపింపబడుదురు. ఆ తర్వాత మాట, భీకరులు చెరపట్టిన వారు విడిపింపబడుదురు. నువ్వు అనుకుంటున్నావేమో ఒక భీకరమైన పోరాటంలో నేను ఉన్నాను, నాకంటే బలమైన ఒక ఆ వైరస్తో నేను పోరాడుతున్నానని, ఇంక ఇప్పుడు బ్లాక్ ఫంగస్, వైట్ ఫంగస్ అని ఇంక ఎన్ని ఫంగస్లు, ఇంకెన్ని వైరస్లు ఆ మరి పిక్చర్లోకి వస్తే అర్థం కావడం లేదు. చెప్పాలంటే ఒక డెడ్లీ పెస్టిలెన్స్ ప్రపంచంలో ఆ భయంకరమైన మరణాలకు ఆ కారణమవుతుందేమో అనిపిస్తుంది. ఒకదాని తర్వాత ఒకటి, ఒక వార్త తర్వాత ఒకటి, ఒక విషయం తర్వాత మరొక విషయం అన్నట్లుగా ఆ మనకు అనిపిస్తూ ఉన్నప్పటికీ, అయితే మనం గుర్తించాల్సింది ఏంటంటే, బలాఢ్యుల చేతిలో చెరపట్టబడిన వారు సైతము విడిపించబడతారు అనే వాగ్దానాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం క్లెయిమ్ చేద్దాం. కారణం ఏంటంటే, ఈ వాగ్దానాన్ని ఇచ్చింది నరమాత్రుడు కాదు, ఈ వాగ్దానాన్ని ఇచ్చింది ఒక డాక్టర్ కాదండి. హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఆ హాస్పిటల్లో ఉన్న బెస్ట్ డాక్టర్ మన దగ్గరకు వచ్చి, మీకేం పర్వాలేదండి, మీ వారిని క్షేమంగా మీకు అప్పగించే బాధ్యత నేను తీసుకుంటాను, వాళ్ళకి ఎన్ని ఇన్ఫెక్షన్స్ వచ్చినా, వాళ్ళ పరిస్థితి ఎంత భయంకరంగా ఉన్నా నేను చూసుకుంటాను అని ఒక ధైర్యం ఇచ్చారంటే ఇక మనం చక్కగా రిలాక్స్గా ఉంటాం, ఇంటికి వెళ్ళినా చక్కగా నిద్రపోగలం, నిశ్చింతగా ఉండగలం. ఈ రాత్రికాల సమయంలో బలాఢ్యులు చెరపట్టబడిన వారు సైతం విడిపించబడతారు అని వాగ్దానం చేసింది it is not the world famous doctor. ఎందుకంటే ఈ రోజుల్లో పరిస్థితులు గమనిస్తుంటే వరల్డ్ ఫేమస్ డాక్టర్స్ కూడా కొన్ని పరిస్థితుల్లో చేతులు ఎత్తేస్తున్నారు. We tried our best, మేం చేయాల్సిందంతా చేసాం, మేం చేయగలిగినవన్నీ చేసాము, కానీ మరి చెప్పలేం పేషెంట్ కండిషన్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదని ఒకవేళ డాక్టర్స్ చేతులు ఎత్తేయచ్చేమో, కానీ డాక్టర్స్కు డాక్టర్గా the greatest physician of all time, కత్తులు కత్తెరలు అనెస్థీషియా ఏమీ లేకుండా, మెడిసిన్స్, తర్వాత పెయిన్ బాంబ్స్, ఆయింట్మెంట్స్ ఏమీ లేకుండా అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచిన, కుళ్ళిపోయిన దేహాలను సైతం సజీవులుగా లేపిన యేసుక్రీస్తు ప్రభువు, దేవాతి దేవుడు, సర్వశక్తిమంతుడు, స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం చేసిన దేవుడు ఈ రాత్రికాల సమయంలో మనకిస్తున్నాడు ఈ వాగ్దానం. అదేంటంటే, ఒకవేళ నువ్వు బలాఢ్యుల చేతిలో పట్టబడ్డానని బాధపడుతున్నావా? I'm stuck, ఎలా పట్టబడ్డానో తెలియదండి, అన్ని ప్రికాషన్స్ తీసుకున్నాను, మాస్కులు వేసుకున్నా, గ్లవ్స్ వేసుకున్నా, శానిటైజర్ వాడుతున్నాను, తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, కానీ ఈ వైరస్ చేతిలో పట్టబడ్డాను అని నీవు అనుకుంటున్నట్లయితే పట్టబడిన నిన్ను దేవుడు విడిపిస్తానని ఈ రాత్రికాల సమయంలో వాగ్దానం చేస్తున్నాడు. ఆమెన్.
ఆ తర్వాత మాట మనం చూసినట్లయితే, నీతో యుద్ధము చేయు వారితో నేనే యుద్ధము చేయుదును. I will contend with those who contend with you అనే మాట ఇంగ్లీష్ బైబిల్లో చూస్తున్నాం. నీతో ఎవరు యుద్ధం చేస్తున్నారో వారు ఒకవేళ నీకంటే బలవంతులని నువ్వు భయపడుతున్నావు కదా, నువ్వు నా వెనక్కి వచ్చి నిలబడు, నువ్వు జస్ట్ నా మీద ఆధారపడు చాలు, నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను. I will fight your battle. నీ పక్షంగా నేను యుద్ధం చేస్తాను, నీ పక్షంగా జయము నేను ఇస్తాను, నీ తల నేను ఎత్తుతాను, నిన్ను ప్రాణంతో సురక్షితంగా నేను కాపాడుతాను. ఆనాడు గొల్యాతు ఇశ్రాయేలీయులను సవాల్ చేస్తున్నప్పుడు దేవుని పక్షంగా వెళ్ళి నిలబడ్డానికి ఒక్కరు కూడా లేరు, కానీ దావీదు ఒక్కడు నిలబడ్డాడండి. దేవుడు నా పక్షంగా ఉన్నాడు అనే కాన్ఫిడెన్స్తో దావీదు బ్యాటిల్ ఫీల్డ్లో అడుగు పెట్టగానే విజయం వచ్చింది. ఈ రాత్రికాల సమయంలో కూడా నీవున్న పరిస్థితుల్లో బహుశా చాలా డిప్రెసింగ్గా నీకు అనిపించవచ్చు. ఒకవేళ నీ మానసిక స్థితి చాలా డౌన్ ఉండొచ్చు, ఎందుకు ఈ స్థితి నాకు వచ్చిందని. కానీ దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు యుద్ధ భూమిలోనే ఉన్నావు, that's right, నువ్వు యుద్ధం చేస్తున్నావు కరెక్టే. నీకు ఎదురుగా ఉన్న శత్రువు చాలా భీకరమైన శత్రువుగా, చాలా బీభత్సంగా నీకు కనిపిస్తున్నాడు కరెక్టే. అయితే నీ పక్షంగా నేను యుద్ధము చేస్తాను, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేయుదును. కొన్నిసార్లు యుద్ధం అంతా మనమే చేస్తున్నాం అనుకున్నప్పుడు టెన్షన్ ఉంటుందండి. యుద్ధం అంతా నేనే చేసేస్తున్నాను అనుకున్నప్పుడు మనం రెస్ట్లెస్గా ఫీల్ అవుతాము, ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతాము, ఇన్యాడిక్వేట్గా ఫీల్ అవుతాము. నా శక్తి సరిపోదు, నా దగ్గర ఉన్న ఆయుధాలు సరిపోవు, నాలో ఉన్న ఇమ్యూనిటీ సరిపోదు, నాలో ఉన్న మానసిక స్థైర్యం ధైర్యం సరిపోదని ఇలాంటి ఆలోచనలు వస్తాయేమో. కానీ దేవుడు నీ పక్షంగా యుద్ధం చేస్తున్నాడని నువ్వు గుర్తుపెట్టుకుంటే you can be sure about victory and you can definitely definitely be confident and bold. ధైర్యంగా యుద్ధ భూమిలో, యుద్ధ రంగంలో నీవు నిలవబడగలవు.